ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఎమ్మెల్యేలకు షాక్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు. ఈ విషయం గురించి పూర్తిగా తెలియాలి అంటే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, అప్పుడే ఈ విషయం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు. ప్లీజ్ ప్రతి ఒక్కరు లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మరికొంతమంది అయితే తెలుసుకోగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే మన ఏపీలో పార్టీ మారే ఎమ్మెల్యేలపై టీడీపీ చీఫ్ చంద్రబాబు తన అభిప్రాయాన్ని స్పీకర్కి అయితే తెలియజేశారు. వారిపై అనర్హత పిటిషన్ ఇచ్చామని చర్యలు తీసుకోవాలని ఆయన కోరారు. టీడీపీ నుంచి వైసీపీలోకి చేరిన వల్లభనేని వంశీ, కరణం బలరాం, వాసుపల్లి గణేష్, మద్దాలి గిరిని అనర్హులుగా ప్రకటించాలంటూ పార్టీ బాల వీరాంజనేయ స్వామి స్పీకర్ను పిటిషన్ అయితే ఇచ్చారు. దీనిపై త్వరలోనే స్పీకర్ అయితే నిర్ణయం తీసుకోనున్నారు. అయితే ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నారో ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.